ఆరు సంవత్సరాల నుంచి ఈ సమస్యని పరిష్కారం చేయకుండా వీళ్ళు ప్రపోజల్ పెట్టిన ప్రతిసారి దానికి ఏదో ఒక కొర్రీలు పెడుతూ దీంట్లో అది తక్కువ ఉంది, ఇది తక్కువ ఉంది, దాని ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, ఈ ఇన్ఫర్మేషన్ ఇవ్వండి అని దాన్ని మళ్ళీ మళ్ళీ వెనక్కి పంపించడం వల్ల ఇప్పటి వరకు అది ఆలస్యమైంది.
మామ కొంచెం లోగా ఎక్కు.
గతంలో ఉన్న డైరెక్టర్ జనరల్ ఆఫ్ ఫారెస్ట్ ఢిల్లీలో ఉన్న ఆయన ఏదైతే ఉన్నాడో పర్మిషన్లు ఇవ్వటంలో చాలా తార్కాణం చేశాడు. దానికి ఉదాహరణగానే నైనీ బ్లాక్ గత పది సంవత్సరాల నుంచి పర్మిషన్ ఇవ్వలేదు. ఇప్పటికే సింగరేణిలో ఉన్న ఇంకా మైన్లు ఏదైతే ఆర్కేపీఓసి, పీవీకే ఫైవ్ ఇంక్లైను, లేదా మన మణుగూరులో ఉన్న ఓసీ టూ వాటికి సంబంధించిన ఎక్స్టెన్షన్ పర్మిషన్లు కూడా ఇవ్వలేదు. ఇట్లా ఆపిన దాంట్లోనే ఈ ఆర్కే సెవెన్ కూడా ఉంది. ఇప్పటికీ యాజమాన్యం తరపు నుంచి ఐదు సార్లు పర్మిషన్లకి రాయడం జరిగింది. ఒక యాజమాన్యం ప్రయత్నం చేసినా వాళ్ళు ఇవ్వటం లేదు. ఒక పక్క సింగరేణి యాజమాన్యం కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి వందల హెక్టార్లలో చెట్లు నాటి పర్యావరణం కోసం అటవీ భూమిని అటవీ పెంచడానికి కోసం ప్రయత్నం చేస్తుంటే అటవీ శాఖ అధికారులు సింగరేణి నుంచి అన్ని బెనిఫిట్లు తీసుకొని వాళ్ళకు కావాల్సిన బెనిఫిట్లు అన్నీ ఇస్తున్నారు. ఇక్కడ వాళ్ళకి క్వార్టర్లు ఇవ్వటం, వాళ్ళ ఫెసిలిటీస్ అన్ని సకల సౌకర్యాలు కల్పిస్తున్నా ఇది ప్రభుత్వ రంగ సంస్థ అని తెలిసి కూడా వాళ్ళు పర్మిషన్లు ఇవ్వకుండా నిర్లక్ష్యం చేస్తున్నారు. వాళ్ళు అదే ప్రైవేటు సంస్థ అయితే లక్షలాది రూపాయలు ముడుపులు తీసుకొని ఇచ్చేవాళ్ళు. ఇప్పటికైనా అటవీ శాఖ వాళ్ళు ఆలోచించాలి, ఇది ప్రభుత్వ రంగ సంస్థ. ఈ ప్రభుత్వ రంగ సంస్థలో బొగ్గు తీస్తేనే ఇటు పక్కన కరెంటు కానీ అవన్నీ వస్తాయి. దానివల్ల ఈ రాష్ట్రాభివృద్ధి అదేవిధంగా దేశం అభివృద్ధి ముడిపడి ఉంటుంది. ఇప్పటికైనా ఆలోచించి ఆ పర్మిషన్ వచ్చేలోపు ఒక పది పదిహేను రోజులు కనుక వెసులుబాటు కల్పిస్తే ఈ బొగ్గు కానీ నడుస్తుంది, బొగ్గు తీయడానికి వీలుంటుంది. దాంతోపాటుగా కార్మికులు కూడా డిస్టర్బ్ కాకుండా, ఇప్పుడు కార్మికుల్ని గనిలో సగం పార్ట్ ఆపమంటున్నారు, బొగ్గు తీయొద్దంటున్నారు. ఈ కార్మికులు పద్నాలుగు వందల మంది కార్మికులు పనిచేస్తున్నారు. దీంట్లో ఒక నాలుగైదు వందల మందిని మిగతా ఏరియాలకి మిగతా మైన్లకి పంపించాల్సి వస్తుంది. అట్లాంటప్పుడు కార్మికులు కూడా డిస్టర్బ్ అవుతారు కదా. కాబట్టి అటవీ శాఖ వాళ్ళు ఆలోచించాలి. గతంలో కూడా మూసేసిన గని ఆర్కేట్ గని లాంటిది కూడా కేవలం పాయింట్ ఆరు లక్షల టన్నులు తీస్తేనే దాన్ని రెగ్యులరైజ్ చేయడానికి పబ్లిక్ హియరింగ్ పెట్టి రెగ్యులరైజ్ చేసుకున్నాం. న్యూటెక్కి సంబంధించింది రెగ్యులరైజ్ అయింది. కానీ ఇప్పుడు నడిచే గనిని బంద్ పెట్టడం అంటే ఇది అన్యాయం. ఇది ఏఐటీసీగా గుర్తింపు సంఘంగా మేము ఖండిస్తున్నాం. ఈరోజు మా యూనియన్ ఆధ్వర్యంలో ఇక్కడ డిఎఫ్ఓ గారికి అదేవిధంగా కలెక్టర్ గారికి మెమోరాండం కూడా ఇస్తున్నాం. ఇప్పటికైనా ప్రభుత్వం కూడా దీన్ని తీసుకోవాలి. గతంలో ఉన్న ప్రభుత్వం నిర్లక్ష్యం వల్లనే ఈ పర్మిషన్లన్నీ ఆగినాయి. ఇప్పుడు ప్రభుత్వం కూడా మేము ప్రయత్నం చేస్తామంటున్నారు, కానీ వెంటనే ప్రభుత్వం ప్రయత్నం చేయాలి. దాంతోపాటుగా కేంద్రంలో ఉన్న కిషన్ రెడ్డి గారు కూడా దీని మీద కేంద్ర స్థాయిలో మాట్లాడి వెంటనే పర్మిషన్లు ఇవ్వాలని, లేకపోతే ఏఐటీసీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున అటవీ శాఖ ఆఫీసుల ముందు ధర్నా చేసి నిరసనలు తెలియజేస్తామని ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాం.